బైక్ పెట్రోల్ ట్యాంక్ లీక్ అయిందంటే మనకు సిమ్టమ్స్ అవుపడుతూ ఉంటాయి. సో నేను రీసెంట్గా బైక్కి పెయింటింగ్ చేసిన. సో పెట్రోల్ లీక్ అవ్వడం వల్ల మొత్తం ఇట్లా పెయింటింగ్ అనేది తుడుచుకుపోతూ ఉంటుంది. మనం పెయింటింగ్ మొత్తం చూడొచ్చు, పేలిపోయినట్టు పిండి పిండి లెక్క అయిపోయి కింద కారిపోతూ ఉంది. సో తర్వాత నాకు తెలిసింది పెట్రోల్ ట్యాంక్ లీక్ అయిందని. అయితే ఫస్ట్ ఎక్కడ లీక్ అయిందో చూసుకోవాలి. లీక్ అయిన ప్లేస్ అయితే ఇది. దీన్ని మార్కర్తో ఇప్పుడు మార్క్ చేసిన. సో దీన్ని ఏం చేయాలంటే శుభ్రం క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు పెట్రోల్తో మొత్తం పోయింది కాబట్టి ఇట్లా బ్రష్ నార్మల్ పెయింటింగ్ చేసి బ్రష్ చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ పవర్ అట్లా ఉంటుంది అనమాట. సో మళ్ళీ ఒకసారి పెట్రోల్ అక్కడే కదా కన్ఫర్మ్ చేసుకోవాలి. చూడవచ్చు పెట్రోల్ కారేది. బండి నూపినప్పుడు లోపల పెట్రోల్ బయటకు వస్తుంది. పై వైపు డ్యామేజ్ అయింది. అది ఇంకెక్కడైనా సైడ్కి ఎక్కడైనా డ్యామేజ్ అయితే మాత్రం పెట్రోల్ మొత్తం బయట తీసేయాలి. దీన్ని ఎంత కష్టపడేసిన పెయింటింగ్ మొత్తం తుడుచుకోపోయింది పెట్రోల్ దెబ్బకి. దాన్ని ఫస్ట్ ఇలాంటి బ్రష్ క్లీన్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఉప్పు కాగితం ఉంటుంది కదా, సాల్ట్ పేపర్, దీంతో క్లీన్ చేయాలి. దీంతో ఎందుకంటే చుట్టుపక్కల సీలింగ్ లాంటిది ఉంటే అతుక్కోకుండా ఉంటుంది. ప్లస్ దీనికి మన ఎంసీలు తెలుసు కదా, మన మోటార్లకు కానీ పైపులు లీక్ అయినా ఇక్కడ చిన్న చిన్న ఏసీలకు కూడా వేస్తూ ఉంటారు. ఇది గమ్ లెక్క ఉంటుంది. అంటే ఒక చెప్పాలంటే సింపుల్గా క్లే అని చెప్పొచ్చు. రెండు కలిపేసి లైట్కి పదం చేసుకొని ఇక్కడ వేసేసి టేప్ వేసి సరిపోతుంది. సో ఇది ఇట్లా ఎప్పటిదాకా అంటే మనం కొత్త ట్యాంక్ అయినా వేపియాలి, లేకుంటే దీంతో అడ్జస్ట్ అవ్వాలి. ఒకసారి క్లే అంటే ఈ ఎంసీలు ఒక్కసారి ఎండిపోతే మాత్రం ఎంత పెద్ద నీళ్ళైనా మ్యాక్సిమం ఆపేస్తుంది. మరి పెద్ద హోల్ అయితే మాత్రం ట్యాంకర్ మార్చుకోవాలి. మరి చిన్న చిన్న అంటే దీంతో సెట్ చేసుకోవచ్చు. నేను పెయింటింగ్ చేసినా ఆగిద్దాం అనుకుని పెయింటింగ్ ఆగలేదు ఇది. సో ఇంకా టేప్ వేసుకొని టేప్ కూడా ఆగదు. ఏవైతే ఎంసీలు అయితే లోపల నుంచి కొంచెం గ్రిప్ చేసుకొస్తుంది. సో ఎంసీలు మనం బయట నుంచి పెట్టినాం కాదు, సో మనం బయట నుంచి పెడదామని ట్రై చేస్తున్నాం. ఎన్నో పెద్ద పెద్ద లీకేజ్ పైపులకి వీటికన్నిటికి సీలింగ్లో కూడా వాడతారు కాబట్టి సో దీన్ని వాడదామని చూసి నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎంసీలు సజెస్ట్ చేసారు. కొన్ని లిక్విడ్స్ చేసారు కానీ లిక్విడ్ కొనేంత వరకు వెళ్ళదు. ఎంసీలు అయితే 15-20 రూపాయలు అయిపోయింది కదా. సో అదనమాట. ఫస్ట్ క్లీనింగ్ అయితే జాగ్రత్త చేసుకోవాలి ప్రాపర్గా. చేసినాక మనకి పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. గుండె పిన్నిస్ అంతే ఉంది కాదు, పెట్రోల్ అనేది ఎంత చిన్న పాటుగా ఈజీగా ఆవిరి బయటకు వచ్చిన పని చేయదు. సో అలాంటిది అనమాట. కాకపోతే మనం ఎంసీలు వేసేటప్పుడు ఫస్ట్ పదన ఉండొద్దు, అది పెట్రోల్దే కానీ ఇంకోటి ఏదైనా కానీ పదన ఉండొద్దు. శుభ్రంగా క్లీన్ చేసేసినాం కదా, అది కొంతసేపు ఆగాలి. ఆ పదనం చూసారా కొంచెం అవపడుతుంది కదా, ఆ కొద్దిపాటి పదనున్నా సరే ఎంసీలకు పనిచేయదు అనమాట. అందుకని అది పూర్తిగా ఆరేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత ఇది చేస్తా. సో ఈ యొక్క చిన్నది పదం చాలు ఎంసీలు మొత్తం మళ్ళీ ఖరాబ్ చేయడానికి. ఎంసీలో రెండు ప్యాకెట్లు ఉంటాయి. ఒకటేమో కొంచెం ఎక్కువ గమ్ములు ఎక్కువ ఉంటుంది, ఇంకొకటేమో కొంచెం గట్టిగా ఉంటుంది. రెండింటిని కలపాలన్నమాట. ఇట్లా బాగా కలపాలి. ఎంత గట్టిగా కలపాలంటే వాళ్ళ బాగా మిక్స్ చేయాలన్నమాట. మన సిమెంట్ ఇసుక ఎట్లా మిక్స్ చేసి అట్లా కలపాలి. అలా గట్టి పడితే మాత్రం ఒక చుక్క రెండు చుక్కలు నీళ్ళు వాడుకొని పోసుకోవాలి. తర్వాత దీన్ని శుభ్రం క్లీన్ చేసిన చోట ఎక్కడైతే బొక్క పడదో ఎగ్జాక్ట్ దాన్ని పెట్టి నొక్కాలి చుట్టూ. ఇప్పుడు చూపిస్తాను. బాగా కలిపినాక కొంచెం లైట్గా గట్టిగా అయ్యేదాకా ఎగ్జాక్ట్ బొక్క మీద చెప్పిన పదనైతే అసలు ఉంచొద్దు.
సో ఇంత అవసరం లేదనుకుంటా. సో ఇట్లా చేసినాక ఎక్కడ లీక్ ఉందో అక్కడే అతికించాలి దీన్ని. సో ఇలా బాగా రుద్దాలి, ఎందుకంటే ఆ హోల్ అనేది ఒకటే చోట ఉంటుంది. కొంచెం మరి ఒకటే చూడండి, ఒక చుక్క లెక్క ఒకటే చోట పెట్టొద్దు. సపోజ్ ఇది ఉందనుకోండి రౌండ్గా, ఈ దీని మధ్యలో బొక్క పడ్డా సరే రౌండ్ మొత్తం అద్దాలన్నమాట. ఇలా శుభ్రంగా అద్దితేనే చుట్టుపక్కల ఉన్న దాంట్లో గాలి పారకుండా మంచిగా ఉంటుంది. అద్దినాక ఎండాలన్నమాట. ఎండిన తర్వాత నార్మల్ టేప్ వేయచ్చు, అట్లా మామూలుగా వదిలేయచ్చు. టేప్ కూడా అవసరం లేదు, టేప్ ఎందుకంటే మళ్ళీ దండగా దీంట్లో వదిలేయచ్చు. కానీ ఎండిన దాకా ఉంచాలి, ఎండేదాకా దీని మీద నీళ్ళు పడవద్దు. ఒక్కసారి ఎండితే మాత్రం ఇక అసలు అంత ఈజీగా అయితే ఇది కాదు. ఎంసీలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. సో అందుకని మనం చూడవచ్చు, వీటిని ఎక్కువ వాడుతూ ఉంటారు. కానీ ప్రాపర్ నొక్కాలి, అన్ని వైపులు గాలి పోకుండా, లోపల నుంచి బయట నీళ్ళు అంటే లోపల పెట్రోల్ బయటకు రాకుండా, బయట పెట్రోల్ పైన లోపలికి వెళ్ళకుండా ప్రాపర్ నొక్కాలి. లేకపోతే మళ్ళీ నీళ్ళు బయట అంటే పెట్రోల్ లోపల నుంచి బయటకు కారితే పడుతూ ఉంటుంది. దాన్ని పట్టుకొని మనం మళ్ళీ ఎంసీలే వాడుకోవాలి. 2 సార్లు 3 సార్లు ఎంసీలు వేసినా కూడా సెట్ కాకపోతే స్ప్రే ఉంటుంది, స్ప్రే తెచ్చుకొని వాడుకోవాలి. అది బైక్ మెకానిక్ తెలుస్తుంది, ఆ స్ప్రే గురించి మనకు కూడా తెలియదు. ప్రజెంట్ అయితే నేనైతే ఎంసీలు వాడుతాను. ఇలా మంచిగా ప్రాపర్ నొక్కాలి. ప్రాపర్ నొక్కిన తర్వాత ఇది ఎండాలన్నమాట. ఇప్పుడు పదన పడుతుంది కదా, మరి నొక్కడం ఇబ్బంది ఉంటే ఒక చుక్క నీళ్ళు చేతికి అంటించి కూడా దీన్ని నొక్కోవచ్చు, ఇట్లా రొట్టెలు నొక్కినట్టు. తర్వాత కొంతసేపు పదన ఆరేదాకా ఉంచాలి. ఎంతసేపు పడుతుంది అంతసేపు ఊపొద్దు, దీంట్లో లోపల పెట్రోల్ బయట తగలొద్దు. ఒక్కసారి పెట్రోల్ మళ్ళీ నీళ్ళు ఏమైనా తగిలితే మాత్రం ఎంసీలు మళ్ళీ అతకవు. సో పూర్తిగా అతికేదాకా అతికితే ఇట్లా ఉంచాలి. వేసిన ఎంసీలు ఎండినాక నార్మల్ దీన్ని మనం పైన ఇది వేస్తాం, ట్యాంక్ కవర్ ఇది వేసుకోవచ్చు. ఒకవేళ మళ్ళీ దీని మీద కలర్ స్ప్రే చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కానీ ఎంసీలకు మాత్రం ఇప్పుడు ఒకసారి గట్టి పడ్డాక ఎంసీలకి నీళ్ళు తగిలిన ఏం కాదు, ఈజీగా అయితే కూడదు, అది చాలా గట్టిగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనిపైన దీన్ని ఇట్లనే ఉంచేసి పైన స్ప్రే చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ కలర్ కలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ శీలం ఉంది కదా, ఇంత కలిసిపోతూ ఉంటుంది. సో ఇది ప్రాపర్గా చేసుకోవాలంటే ఇంట్లో మనం ఎక్కడ లీక్ అయినా సరే చేసుకోవచ్చు. ఈ ఎంసీ పద్ధతి అనేది పెట్రోల్ ట్యాంకర్కే కాదు, వేరే ఏమైనా వస్తున్న దాన్ని కూడా వాడుకోవచ్చు. కొన్నిసార్లు ఇదే పెట్రోల్ ట్యాంక్ బొక్కలు పైన పడ్డప్పుడు ఏమవుతుందంటే పెట్రోల్ బయట కారదు, మనకు అర్థం కాదు. కానీ పెట్రోల్ బయట కారకపోయినా సరే పెట్రోల్ లోపల ఆవిరి ఉంటుంది కదా, పెట్రోల్ మెయిన్గా వాటర్ లెక్క ఉంటుంది, దాని నుండి వచ్చే ఆవిరి మెయిన్ అనమాట. సో ఆ ఆవిరి బయటకు వెళ్ళిపోయిన తర్వాత పెట్రోల్ ఉన్నా ఒకటి, ఉండకపోయినా ఒకటి. ఒకసారి పెట్రోల్ ఆవిరి వెళ్ళిపోతే మాత్రం పెట్రోల్ దేని మనకి రాదు, ఎందుకంటే ఆవిరే మెయిన్ అనమాట పెట్రోల్లో. ఆ తర్వాత ఇక మనం బండి నడవదు, ఇక మొత్తం మళ్ళీ బయట పోసి మళ్ళీ కొత్త పెట్రోల్ వేసుకోవాల్సిందే. అందుకని పెట్రోల్ని చాలా జాగ్రత్తగా సీల్ బాటిల్ ఇలాంటి వాటిలో వేస్తూ ఉంటారు. అంటే మామూలు వాటర్ బాటిల్ సీల్ చేసినట్టు గట్టిగా వేస్తారు. పెట్రోల్ ట్యాంకర్ జాగ్రత్త చూసుకోండి బైక్ వాడేవాళ్ళు. యావరేజ్ గంట వదిలేయండి దీనికి ఎండేదానికి. ఎంసీలు పెట్టడం పూర్తి అయిపోయినాక ఎండిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. అంటే పెట్రోల్ బయట కారుతుందా లేదా చెక్ చేసుకోవాలి పూర్తిగా.
ఎందుకంటే ఒకవేళ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ పెట్రోల్ కారింది అనుకోండి, అప్పుడు మనం సరిగ్గా పెట్టలేదని అర్థము. లేదంటే మనం తడి ఉన్నప్పుడు ఎంసీ పెట్టిన అర్థము. తడి ఉన్నప్పుడు ఎంసీ అసలే వాడద్దు. తడి ఉన్నప్పుడు వాడితే అసలు సరిగ్గా సెట్ కాదు, అది ఉత్తిగానే జారిపోయింది. ఉన్నంతసేపు బాగానే అనిపిస్తుంది కానీ తర్వాత జారిపోయింది. అందుకని పెట్టిన తర్వాత ఒకసారి పూర్తిగా చెక్ చేసుకున్నాం అనుకో, ఇక నెక్స్ట్ టైం ఇక ఒకసారి కారలేదంటే ఇంకెప్పటికి కారదని అర్థం. ఇంకొన్ని రోజులు ఇంకో కొంచెం ఆగితే మాత్రం గట్టిగా రాయి లెక్కన అయిపోతుంది. ఇక తర్వాత దీని మీద నీళ్ళు పడ్డా సరే ప్రాబ్లం ఏం కాదనమాట.